మిత్రులందరికీ anekaneka ఛానల్ శర శరన్నవరాత్రుల సందర్భంగా సమర్పిస్తున్న శ్రీదేవి తత్వం ప్రత్యేక సంచికకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, వేదకాలం నుంచి భారతీయ సంస్కృతిలో దేవీ పూజ ఒక విభిన్న భాగంగా ఉంది. ఋగ్వేద మంత్రాలలో కొన్నింటికి అధిష్టాత్రులు దేవతలే. అదితి, పృథ్వీ, సరస్వతి, శ్రీదేవి ఈ విధంగా మాతృదేవతలను స్తుతిస్తూ వేదాల్లో మంత్రాలు కనిపిస్తాయి. మహాశక్తి, మహాదేవి, మహామాయ అని ఆరాధించబడే దివ్యశక్తి అనంతనామాలు, అనంత రూపాలతో ఆరాధించబడుతోంది అంతటా. గ్రామదేవతగా పూజలు అందుకోవటం నుండి అష్టాదశ పీఠ సహిత నిరుపమాన దివ్యశక్తిగా ఆదిపరాశక్తి దేశ విదేశాల్లో నిత్య పూజలు అందుకుంటోంది. విశ్వశక్తితో కూడుకుని ఉన్న పవిత్ర క్షేత్రాలుగా మనకు అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. ఆదిపరాశక్తి ప్రధానంగా నెలకొని ఉండే దివ్యక్షేత్రాలుగా ఇవి మనకు అత్యంత ఆరాధనీయాలు. భారతదేశమంతటా సమీప ప్రాంతాల్లోనూ ఈ శక్తి క్షేత్రాలు వెదజల్లబడి ఉన్నాయి. శక్తియే ఈ ప్రపంచానికి మూలాధారం. ఆదిశక్తిలోనే విద్య, అవిద్య ఉన్నాయి. అవిద్య కామినీ కాంచనాల ద్వారా ముగ్ధులను చేస్తుంది. విద్య భక్తి, జ్ఞాన, దయ, ప్రేమల ద్వారా ఈశ్వర మార్గానికి చేరుస్తుంది. ఆ అవిద్యను ప్రసన్నురాలను చేసుకోవాలి. అందుకే శక్తి పూజలు ఏర్పాటు చేయబడ్డాయి అంటారు శ్రీ రామకృష్ణ పరమహంస. శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః అంటారు శ్రీ శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో. శివుడైన శక్తిని కూడి ఉన్నప్పుడే సృష్ట్యాది కార్యాలకు సమర్థుడవుతున్నాడు అని దీని భావం. కంటికి కనపడకుండా సూక్ష్మ రూపంలో అంతటా అందరిలో ఉన్న శక్తుల సముదాయానికే మహాశక్తి అని పేరు. ఇటువంటి మహాశక్తి పరమేశ్వరుని యందు మాత్రమే ఉంది. దీన్నే మహాశక్తి, మూలశక్తి అని కూడా అంటారు. ఈ మహాశక్తిని శ్రీ అనే సంకేతంతో వ్యవహరిస్తారు. శ్రీ అన్నది అమృతవాచకం. ఈ శబ్దం శుభానికి ప్రతిరూపం. శ్రీ శ్రీ అనే అక్షరం ఓంకారానికి మరో రూపం. సత్వరజస్తమో గుణాలను తెలియజేస్తుంది శ్రీకారం. దేవి త్రిగుణమయి కాబట్టి శ్రీమాత అయింది.
ఈ మహాశక్తి ప్రతి వారిలోనూ చైతన్యము అంటే జ్ఞాన రూపంలోనూ అజ్ఞాన రూపంలోనూ సూక్ష్మంగా ఉంది. ఎన్నో శతాబ్దాలుగా మనం ఆరాధిస్తున్న దేవి సర్వదేవతా సమన్విత రూపం. దుర్గా, చండికా, చాముండి, రాజరాజేశ్వరి వివిధ నామాలతో ఆరాధించబడుతున్న శక్తి వాస్తవంగా నిరాకార బ్రహ్మం యొక్క శక్తికి వ్యక్తరూపం. శ్రీ బాలాత్రిపుర సుందరి, శ్రీ పరాభట్టారిక, రాజరాజేశ్వరి అనేవి ఆదిశక్తి ప్రధాన నామాలు. ఆసేతు సీత నగపర్యంతం జగదాంబ అనునిత్యం అనేక రూపాలతో ఆరాధించబడుతుంది. అందున ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు జరిగే శరన్నవరాత్రి దేవీ పూజకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అమితమైన శక్తిని కలిగి ఉండి వరప్రభావంతో లోకకంటకులైన రాక్షసులను సంహరించి లోకాలను రక్షించాలన్న సంకల్పంతో పార్వతీ, లక్ష్మీ, సరస్వతి తమ రూపాలను తిరోధానం చేసి దుర్గాదేవి అనే యాగమూర్తిగా రూపొందించారు. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారెడి పుచ్చిడియమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండేడియమ్మ దుర్గ మాయమ్మ అంటాడు పోతనామాత్యుల వారు భాగవతంలో. విద్యాదాయిని సరస్వతి, సర్వ సౌభాగ్యదాయిని లక్ష్మి, సర్వశక్తి ప్రదాయిని పార్వతి, ఇలా ముగ్గురమ్మలను ఆరాధించే దేవభూమి మనది. దుర్గాదేవి తొమ్మిది రోజులు వ్రతమాచరించి ఆయుధ పూజలు చేసి పదో రోజున మహిషాసురుని, శుంభనిశుంభుల్ని, రా ఇతర రాక్షసులను సంహరించి లోకశుభంకరి అయిందని పురాణాలు చెప్తున్నాయి. స్కాంద, మార్కండేయ పురాణాల్లోనూ దేవి భాగవతంలోనూ దేవి మహత్వాన్ని వివరించే ఉపాఖ్యానాలు ఉన్నాయి. మార్కండేయ పురాణం జగదాంబిక మహిషాసురాది అసురులను సంహరించి జగత్ కళ్యాణం చేసిన విధానం చరిత్రత్రయ రూపంలో ఏడు వందల శ్లోకాలతో వర్ణించింది. ఇదే దుర్గా సప్తశతి అనే పేరుతో పారాయణ క్రమంగా బహుళ ప్రచారంలో ఉంది. దేవి మహత్యాన్ని ప్రతిపాదించే ఉపాఖ్యానాల్లో మహిషాసుర వధఘట్టం అత్యంత ప్రధానమైంది. పురాణాలను అర్ధప్రధానాలు అంటారు. అంటే ఏదో ఒక నిగూఢమైన అర్థాన్ని కథల ద్వారా నిరూపిస్తాయి. మహిషాసురుడు రంభుడనే రాక్షసుడికి, మహిషి అనే చతుష్పాద పశువుకి పుట్టినవాడు.
రాక్షస పశుత్వాల కలయిక. ఘాతుకత్వానికి రాక్షసత్వం అనే రజోగుణం ఒక లక్షణం. పశుత్వం అవివేకమనే తమోగుణ లక్షణం. జన్మమరణ లక్షణ సంసార బంధానికి ఈ రెండు కారణాలు. వీటిని పోగొట్టడమే పురాణాల లక్ష్యం. అందుకే ఈ కథలు. రజస్తమో గుణాతిశయాలను పోగొట్టాలంటే సత్వగుణం పెంచుకోవాలి. అదే దైవీ శక్తి. మహిషాసుర వధ అంటే మానవుడు సత్వోద్రేకంతో రజస్తమో గుణాలను జయించి సంసార బంధ విముక్తుడై బ్రహ్మరూపిణి అయిన దేవీ సాయుధ్యం పొందటమే. మహిషాసుర వధ ఘట్టం యొక్క అంతరార్థం ఇదే. వేద వేదాంత పురాణాల్లో ప్రతిపాదితమైన సమన్వయ స్వరూపమే దేవీ భాగవతంలో వర్ణించబడిన పరదేవతా తత్వం భువనేశ్వరి. భువనేశ్వరి అయిన పరదేవత వివిధ దేవతల సముదిత శక్తి రూపం అనే విషయం మహిషో మహిషోపాఖ్యానం వల్ల మనకు తెలుస్తుంది. ఉన్మేష నిమిషోత్పన్న విభిన్న భువనావళి. రెప్పపాటు మాత్రాన సృష్టి స్థితి లయలను సాగించే ఆది పరాశక్తి. సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతే సనాతనే గుణాశ్రయే గుణామయే నారాయణ నమోస్తుతే అంటుంది దేవీ మహత్యం. జగత్తును సృష్టించడానికి, సంరక్షించడానికి, నశింపచేయడానికి శక్తి గల ఓ నారాయణి నీకు నమస్కారాలు అని జగజ్జనని స్తుతించారు ఋషులు. ఈ సృష్టిలో పిపీలాది కాదు బ్రహ్మ పర్యంతం సంరక్షించబడే జగన్మాత వల్లనే. అయితే కేవలం అమ్మ కృపాదృష్టి మనపై ప్రసరించి మహా మాయా వలయం నుండి విడుదల పొందిన వారికి మాత్రమే జగన్మాత యొక్క ఇచ్ఛాశక్తిని గ్రహించడం సాధ్యమవుతుంది. ఏదైనా కానీ జగన్మాత ఇచ్ఛానుసారమే జరుగుతుందని గ్రహించగలగాలి. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓ దేవి దుర్గా, నిన్ను శరణు వేడుతున్నాను, కరుణించి నన్ను తరింపజేయి తల్లి అని అమ్మ పాదాలను శరణు వేడితే తన జ్ఞానశూలంతో మనలోని అజ్ఞానాన్ని తొలగించి బ్రహ్మానుభూతిని కలిగిస్తుంది. దేవీ మహోత్సవాలు, దేవీ స్థానాలు, దేవీ పీఠాలు, పూజా విధానం, నవరాత్రి ఉత్సవ అర్చనాక్రమం, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగురమ్మల స్తోత్ర అర్చన విధానాలు, రాధాతత్వం, గాయత్రి మంత్రమహిమ, పురశరణాదులు, సంధ్యోపాసనా విధి మొదలైనవన్నీ కూడా పరదేవత యొక్క భక్తిభావ ప్రేరకాలని వివరించింది దేవీ భాగవత పురాణం.
నవరాత్రి కాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ ఆయుధాలను తమ శక్తులను ఇవ్వటం వలన సర్వశక్తి సమన్విత అయిన ఆదిశక్తి దుర్గామాత నవరాత్రులు తొమ్మిది రోజుల్లోనూ మహేశ్వరి, కౌమారి, వారాహి, మహాలక్ష్మి, వైష్ణవి, ఇంద్రాణి, బ్రాహ్మి, నారసింహి అనే తొమ్మిది రూపాలుగా ఆవిర్భవించింది. ఒక్కొక్క రూపం ఒక్కొక్క రోజుకు ప్రధానంగా ఉండి తక్కిన ఎనిమిది రూపాలు అంశాలుగా శోభిల్లుతాయి ఈ తొమ్మిది రోజుల్లో. యోగనిద్రలో ఉన్న మహావిష్ణువు నుండి వెలువడిన మధుకైటభులనే రాక్షసులను వధించి లోకహిత కొరకు ఆవిర్భవించిన తామస మహాశక్తిని మహాకాళి లేక మహాదుర్గ అంటాం. నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు మహాదుర్గ పూజకు ప్రత్యేకించబడ్డాయి. మహాదుర్గ అంశాలైన మహేశ్వరి, కౌమారి, వారాహి శక్తులు మొదటి మూడు రోజుల్లోనూ ఆవిర్భవిస్తున్నాయి. ఇక మహిషాసురుని వధించడానికి ఆవిర్భవించిన రాజసిక మహాశక్తి లక్ష్మీదుర్గ. ఈ శక్తిని క్రియాశక్తిగా సంభావిస్తారు. మహాలక్ష్మి, వైష్ణవి, ఇంద్రాణి, మహాలక్ష్మి అంశాలుగా రెండవ మూడు రోజుల్లోనూ పూజింపబడుతున్నాయి. తరువాత శుంభనిశుంభులను సంహరించడానికి ఆవిర్భవించిన మహాశక్తి మహాసరస్వతి. ఈ శక్తిని జ్ఞానశక్తి అంటారు. బ్రాహ్మి, నారసింహి, చాముండి, మహాసరస్వతి అంశాలు నవరాత్రుల్లోని చివరి మూడు రోజుల్లోనూ వీరి ప్రధాన ఆవిర్భావం జరుగుతోంది. దుర్గా, లక్ష్మీ, సరస్వతి ఈ మూడు శక్తులకు ఆధారంగా ఉండేది ఆదిమూల శక్తి అయిన చాముండీదేవి. ఈ నవశక్తులను ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరించి పూజిస్తారు దేవీ నవరాత్రుల్లో. ఈ విధంగా తొమ్మిది రాత్రులు శక్తి స్వరూపిణిగా ఉన్న దేవి పదో రోజున శివశక్తి రూపంలో అర్ధనారీశ్వరిగా భాసిస్తోంది. ఆధ్యాత్మిక మార్గంలో పయనించే సాధకునికి నవరాత్రి పూజ ఉన్నత తత్వాన్ని బోధిస్తుంది. సాధకుడు మొదట తనలోని అజ్ఞానాన్ని, ఆసురీ శక్తులను తొలగించుకోవటానికి దుర్గామాతను ప్రార్థించాలి. పరమ కారుణ్యంతో జగజ్జనని తన అంశ అయిన దుర్గ రూపంలో వచ్చి పశు ప్రవృత్తిని నాశనం చేస్తుంది. ఇదే రాక్షసవధ. సాధకుల్లో హృదయ పవిత్రత, ఇంద్రియ నిగ్రహము, త్యాగము వంటి సద్గుణాలుగా భాసిస్తుంది రజోగూపమైన మహాలక్ష్మి. మూడోది సత్వగుణ అంశమైన సరస్వతి ఆదిశక్తిగా ఆవిర్భవిస్తుంది. సాధకునిలో యోగము, సాధన, ధారణ, ధ్యానము జ్ఞాన ప్రకాశంగా భాసిస్తుంది. సాధకుల్లో కనిపించే ఆధ్యాత్మిక సుగుణాలన్నీ సరస్వతి యొక్క అంశాలే. ఈ విధంగా ఆదిశక్తి భక్తుల్లో ఆత్మశక్తిని ప్రసాదించి విజయాన్ని చేకూరుస్తుంది. సృష్టి స్థితి లయకారిణి, అజ్ఞాననాశిని, భయహారిణి, దుఃఖ నివారిణి, ఆత్మశక్తి ప్రదాని దుర్గామాతను శరణు వేడితే సద్గతి ప్రాప్తిస్తుంది. రావణాసురుడితో యుద్ధం తలపెట్టే ముందు శ్రీరాముడు దుర్గాదేవిని పూజించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సాధించాలని అర్జునుడు దుర్గాదేవిని ప్రార్థించాడు.
ఈ దేవీ నవరాత్రులు శరన్నవరాత్రులు దసరా ఉత్సవాలను కూడా అంటారు. నియంత్రణ లేని దశేంద్రియాలు మనిషి చేత పాపకృత్యాలను ఎన్నో చేయిస్తూ ఉంటాయి. ఈ దశవిధ పాపకర్మల యందు హరింపచేసే జగదంబను కొలిచే పండగే Dasahara. పది దుష్ట లక్షణాలను హరింపచేసే పండగ. కాలాంతరంలో ఇదే దసరాగా మా రూపాంతరం చెందింది. కాళీమాత అభయ వరద ముద్రలు కలిగిన రెండు కుడి చేతులు రక్షణను సూచిస్తాయి. ఖడ్గం మానవ ఖండిత శిరస్సు ధరించిన రెండు ఎడమ చేతులు శిక్షణను సూచిస్తాయి. అంటే ఎవరు ఇంద్రియ నిగ్రహం లేక అకృత్యాలకు పాల్పడతారో వారు జగన్మాతకు శిక్షకు గురవుతారు. ధర్మ మార్గంలో చరించేవారి ఈ అమ్మ సర్వదా రక్షిస్తూ ఉంటుందని దీని భావం. కాబట్టి దుష్టశక్తులను నాశనం చేసి రక్షించమని జగన్మాతను మనం వేడుకోవాలి. మన పండుగల్లోని అంతరార్థాన్ని గ్రహిస్తే శ్రీదేవీతత్వం మనకు అర్థమవుతుంది. అరిషడ్ వర్గాలను సంహరించి దశాతీత స్థితిని ప్రసాదించమని ఆ జగన్మాతను నవరాత్రుల సందర్భంగా అందరం వేడుకుందాం. మిత్రులారా, మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఈనాటి అనేకానేక ప్రత్యేక కార్యక్రమం దేవీతత్వం. విన్నారు కదా. అనేకానేక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ప్రోత్సహించండి. ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే, సెలవు.